ఫస్ట్ ముళ్ళు అయితే వేసి అవ్వకైతే ట్యాబ్లెట్లు అయితే తీసుకొని వచ్చానండి. 100 రూపాయలు ఇచ్చింది, గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు తీసుకుని రామని చెప్పి అవ్వ. 6 గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు 30 రూపాయలు అయినాయి. 70 రూపాయలు నా చేతిలో ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్కి ఇది అట్ట ఇచ్చిందన్నమాట. ఎట్ట ఖాళీ అయిపోయిన అట్ట తీసుకుని అయితే పోతా ఉన్నా. అసలు ఈరోజు నడిచిపోవడానికి కూడా కష్టంగా ఉందండి మట్టిదావ వల్ల. చూడండి అసలు ఎట్లుందో. ఓన్లీ ఇది జూలైయే, ఇంకా 4 నెలలు కష్టపడాల. బండి ఆడ నిలబెట్టి నడుచుకుంటూ పోవాలన్నమాట పొలం కాడికి. చాలా కష్టం ఎట్లుంటే. రొల్లు రొల్లు అయిపోయిందండి దావా అయితే. ఈరోజు పూలు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ అండి ఈరోజు పూలు. గురువారం జుమ్మేరాత్. ఇక్కడ పోవడం కంటే ఈ సైడ్ నుంచి పోవడం మేలు, ఎందుకంటే అక్కడ కొద్దిగా క్రాస్గా ఉంది ఆ గట్టు మీద, ఖచ్చితంగా జారి పడతారు. చూసారు కదా, ఇవే అయితే ఓ మామూలుగా లేదు అసలు దావా. చూడండి, నేనైతే షార్ట్ వేసుకున్నా, నడిచేకి కూడా ఓపిక లేదు నాకు.
మనకి చెప్పులు లేనిదే మట్టి మీద కాళ్ళు అయితే నేను పెట్టలేను. ఎంత బురదైనా కానీ, ఏమైనా కానీ చెప్పులు లేకపోతే నా వల్ల కాదండి నడచడం. ఇంకా తప్పని పరిస్థితులలో అయితేనే నేను చెప్పులు రిమూవ్ చేసేది. ఫ్లవర్స్ బిజినెస్ అంటే మాటలు కాదండి. కష్టానికి, నష్టానికి, దుఃఖానికి అన్నిటికీ ఆటుకొని పోవాలా, తట్టుకొని పోవాలా. ఫస్ట్ తట్టుకొని పోయగలిగే శక్తి ఉంటే ఏదైనా చేయొచ్చు. మొక్కజొన్న చూస్తూ చూస్తూ ఉండంగానే మనిషికంతా ఎట్టు హైట్ అయిపోయింది. అసలు అక్కడ పొలంలో ఎవరున్నారు, ఎవరు లేరు అనేది కూడా కనిపించకుండా ఉంది. లేకపోతే మాకి అక్కడ ఉన్న అరుగు ఉంది కదా అక్కడ, ఆ అరుగు దగ్గర నుంచి వస్తున్న జనాలు కూడా కనిపించేటోళ్ళు మన పొలం కాడికి. దీన్ని బాగా కాపాడుకోవాలి, ఎందుకంటే దావలో ఉంది కాబట్టి కంకి, మొక్కజొన్న కంకి కూలోళ్ళు కోసుకొని పోయి తినేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి. అది కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అది కంకి మిషన్ పట్టిన తర్వాత కూడా గింజల పరంగా కానీ నీళ్ళు పోకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి దాన్ని. పోయిన సంవత్సరం అన్నా మేలుకో.
అది కాక మా చెల్లెలు కూడా రాలేదు. ముందర
దో, ఆరు మాతర్లు 30 రూపాయలు తీసుకున్నాడు చూడు.
అయితే ఉంటే.
దో, ఇది అట్ట.
ఎట్ట ఉందిలే.
దో. ఓడిగుడ్డ కానీ మరి.
ఆడు, ఓకేనా?
పూలు అయితే అయిపోయినాయండి. మా కూలి వాళ్ళనైతే మన సొంత పొలంలో, అదే మా నాన్న దగ్గర కోస్తూ ఉండండి మీరు అని చెప్పి పిలుచుకొని వచ్చాను. నేనైతే కింది పక్కకు వచ్చాను అన్నమాట. మా నాన్న ఇవల్ల క్లీన్ చేస్తున్నాడు కొమ్మలు నరికి, ఎందుకంటే ఇక్కడ వైర్ ఉంది కదా, ఆ వైర్కి చుట్టుకుంటాయని ఇవల్ల క్లీన్ అయితే చేస్తున్నాడు చెట్లు నరికి, కంప చెట్లు. నేనైతే కింది పక్కకు వచ్చాను. గోవాకు ఉంది, కోసుకొని పోదామని అయితే వచ్చాను. ఇదే అండి ఆ గోవాకు, ఈ చెట్టే. బాగుంది కదా. ఇదో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇవల్ల మా పొలమే, ఇదల్లా మా పొలమేనండి ఇది. ఏమంటే ఈ చెట్లు బాగాలేవు కాబట్టి మేము వదిలిపెట్టాము. సరే, లేట్ చేయకుండా గోవా అయితే కోసుకుందామండి. ఈరోజు నైట్ గోవాకు చట్నీ వండిద్దామని జేజీతో వచ్చాను. చాలా రోజులు అవుతుంది గోవాకు చట్నీ తినక.
लकड़ी भी है ऊपर को क्या खाता मारे को है लकड़ी है दे। वो तो खाना को अरे ये पकड़ ले जा, दे दे ये उधर तुम्हारे।
क्या करेंगे अब? छठी ना जलाना।
चत्ता लगा कर जलाओ अच्छा
कहाँ था चत्ता हुआ?
सुखा कहाँ पे जब सुखा चत्ता लगा कर जलाओ होता है, वो है।
क्या कहता है?
वो जब बंदी हाँ जला।
गई है, गई है।
चले खाने को जला दे। जब छुट्टा नहीं ना वो दुकान को रखना ये इसका महीना।
హై గాయ్స్, ఈరోజు అయితే మా ఇంట్లోకి నాగుపాము అయితే వచ్చింది. చూడండి ఎంత పడగ అయిపోయిందని. నేనైతే ఎప్పుడు పాములన్నీ కొట్టలేదు.
పాము అంటే ఇంట్లోకి వచ్చిందన్నమాట. అక్కడ కనిపిస్తుంది చూడండి కింద. నేను కూడా ఎప్పుడు పాములను కొట్టలేదు. కొట్టాలని సాహసం చేశాను, కానీ నా వల్ల కాలేదన్నమాట. 9 రోజుల నుంచి తిరుగుతూ ఉందండి అది మన ఏరియాలో. ఈరోజు మూడుకొని వచ్చి అక్కడ మంచం మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉందాము. ఉన్నప్పుడు ఇక్కడ వచ్చిందన్నమాట. ఇక్కడ నుంచి సడన్గా వచ్చేసింది. చిన్నగా వచ్చింది. చిన్నగా వచ్చి ఆ కట్టెపుల్ల ఉంది కదా మూలకి, ఆ కట్టెపుల్ల మీదికి ఎక్కి అక్కడి నుంచి కిందికి పడింది చూడండి. నేను కొట్టాలని ట్రై చేశా, ఈడి వరకు వచ్చింది, ఈ బండ వరకు వచ్చింది. మేము కానీ చూసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా లోపలికి ఎక్కుదు పైకి. మా పక్కింటి మామ వచ్చి కొట్టి చంపేశాడు అనమాట. నేను కూడా ఎప్పుడు కొట్టలేదు పాముల్ని, సాహసం చెయ్యను నేను కూడా. అది వర్షం, ఒకటే వర్షం పట్టింది ఇది.
वो डालता का सिर दिखा उसे चले नहीं।
हाँ?
ये भी मुझसे ना काट सको तो।
हाँ, सही चो। वो नहीं, वो बुक्के कब से हम काला गए तक वो क्या क्या लगाते हैं ना नीचे।
पट्टा।
हाँ, पट्टा की गिट्टा की उत्ता लगाते हैं ना। हाँ। हाँ।
उसके फूला का अलग रखो। उसके फूला 160 रुपए। कितने पैसे मालूम होता? अलग लिख लो, 60 रुपए। चपला ले जा।
चपला ले आना, चपला डालो वो। खाली हूँ जाती है, देखो, खाली पाँव से जाती है, देखो ना।
वो चत्ते करे क्यों क्यों जाना बोलो?
कौन कौन जाती है कि देखो, एच्चुल मार लेते आती है, एच्चुल मार लेते गए थे। जरा पाँव की चपला डाल लेते क्या?
हाँ, बंडी कने काटे होती है।
हाँ।
बंडी कने काटे होती है। देखो,
हाई जलाना है। वो लकड़ी है देखो। ऊपर को है सो पकड़ो, ऊपर को पकड़ो, नीचे को मारेंगे। हल्का ढक। काय का? नको चला, ढक ले चला, क्या भी नहीं चला। अभी है, जिंदा छे वो अभी। अभी जिंदा छे वो।
मार दोबारा।
मारी इधर मुड़ी फोड़ी हो, अभी कहीं का है, जलाए तो जाता है। हाँ, झाड़ के नीचे डाले तो जलाते हैं।
हाँ, है तो ये झाड़ के तले बंडी कने डाल को है तो जलाया, क्या भी नहीं हुआ।
चक्का ले काका।
हाँ।
हाँ दिया, मैं ढक लगा
हाँ, ढक लेगा।
दरवाजा डाल का।
अब तुम्हें भी आओ बीड़ी वो लेको, अंगड़े भी लेको आओ।
दरवाजा डाल के
हाँ।
गांजा लेके पीछे का
नाक साहब पड़गा देख कैसा खोलाएगी वो एक बार। हाँ। देखो, तू क्या डांस करती है उसके सामने? क्या तू क्या सबको बोलती है चपला डाले बोल को? पड़गा देख कहता है कि अभी उसे।
बच्चे का उठा लेना भाई। क्या हाथ डालेंगे?
जरा मार उसे अभी इसको। नहीं, नहीं, मार, वो जिंदा जान को नहीं करना ऐसा। मारो। పాముని కాల్చేకైతే చెత్త అయితే తీసుకుని రావడానికి పోతున్నామండి. बस होता, अब जरा निकालो। हाँ। चुके हैं, दाल को जला देना, हैं, दाल को जला देना। हंगा, हंगा, हंगलेगा, हंगलेगा।
कई का पकलेना, कई को कई का पकलेना? हाँ? हाँ, अब वो दाल को सिलगाना के।
बुझ को आता है वो। उधर के फिरता है, तो देखेंगे तो खज्जर सी मान लेंगे। उधर को जरा।
ఎక్కువ జోన్ సిలానే, दो तीन जोन सिलका डालना।
अच्छा मारा है।
हाँ।
अब लकड़ा का तो कहाँ से आना?
कहाँ से लेकर आती?
इधर को भी लगाता है, उधर को भी।
दो तीन जोन सिलका डाले तो।
लगले, लगले, लगले। तू हलाने बे, सिलगले आबो।
ये जरा काट के डाल। चक्का। हाँ?
अरे पारे समझे।
इधर నీళ్ళు పడకుండా ఉన్నాయని వేస్తాను. దానికి कौन है घर का वो सब दुकान का चार पाँच जने हैं। उधर दो जने, उधर दो।
डाल, डालो। सेंटर में डालो।
उधर घुस किसमें गया भी, देखें भी सब जने माँ बच्चे। फिर आज भी देखेंगे तो।
हाँ, आज भी फिरा कहता है।
हाँ, 8 रोज से फिरता है इधर। उनके इसमें रोजाना में घुसे।
वो साइड आंगा सोब डाल, कुप्पा करो, साइड आंगा सब।
जोर है।
अच्छा, मस्त है। वो कच्चा ले रहे, स्लिप कर उठा ले गया ले।
उठा ले गएंगे ले, झाड़ते ही ले क्या?
क्या 8 रोज से फिरता है, आज इसका भी नहीं जोर।
हाँ, सेंटर में जरा कलुआ, चौड़ा करो।
8 रोज से फिरता है, आज ही क्या?
हाँ।
सब जने माँ बच्चा खड़े को देखें, गया, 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 अंदर को गया।
हाँ, वही।
जल गया ले, जल गया।
हाँ?
जल गया ले।
देख, देख, एक बार क्लैरिटी देखो।
दे, जल गया है, दे, दे। पानी किधर डालता है, किधर?
कहाँ डालते हैं कि पानी बा, अर्थम होता नहीं, किसको पड़ डालते हैं कि क्या नहीं कि?
चम्मू लेकर आना क्यों?
नक्कोले।
छतरी देना कहते उसे ले जाने कंची को। खाई खागा साली नहीं, नहीं।
नहीं।
खागा दे रे, ले का को कोसा भी।
खागा संग है बोल को।
ले, ले, सामान का खागा सो। छतरी का एक मोले का देते। तभी उठा ले चल। हाँ, का जरा झाड़ लगा ना। लकड़ी छतरी।
छड़ डाल अब लकड़ी क्या करना? हाँ।
वो झाड़ लगा तो का, सब भी नहीं।
మొత్తం झाड़ डालो, झाड़े वासा छटे तो यहाँ जरा पानी वहाँ का लेको डाले तो चल जाता नीट।
ఇప్పుడే పాము యొక్క దహన సంస్కారాలు సంస్కారవంతంగా చేశాము. 9 రోజుల నుంచి ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే తిరుగుతూ ఉందండి. అది నాగుపాము కాబట్టి ఎవరు కొట్టలేకపోతున్నారు, చూస్తున్నారు, వదిలేస్తున్నారు అనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా మేము కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు వచ్చింది. నాకు కూడా భయమైంది అది పడగ విప్పేసరికి. అది.
रे, दो सामान पानी लगा डालो, रात पर।
అయిపోయా, పడేసినాం, కాల్చినాం, పడేసినాం. ఒక రెండు డబ్బాలు నీళ్ళు పెడితే ఇంకా అయిపోయా, ఆడ కొట్టేస్తా. అది 9 రోజుల నుంచి తిరుగుతుందంట అది.
అంటే దేఖ్ని అంటే కనపచ్చే కదా మనం.
అవునులే.
ఇవాళ కూడా తిరిగిందంట.
అది ఎవరు కనపడాలి, వాళ్ళు కనపడతాయి.
అక్కడికి ఇక్కడ తిరిగిందంట ఇవాళ కూడా.
మీరు సైడ్ లేదు, మందు దొరుకుతాను. మాది మా ఒక చుక్క కారు రమ్మను, దాని పైసలు నేను చేస్తా. పట్టకాదు నేను. పట్టకాదు నేను చెప్పేది నేను. మందు తెప్పించుకో. మందు తెప్పించినా దాని మీద వేస్తే మనం ఒక పట్ట.
नहीं, उठाई नहीं है, लो। उठाई नहीं है। क्या तो बोलते उठाई।